నీకు దండం పెడతాను.
Welcome back to Bammagari Muchatlu.
రారా. రామ్మా గంగ, రారా తమ్ముడు, టైంకి వచ్చారా మీరు? అరే చూడరా, మీ వదిన నన్ను ఎలా వాయిస్తుందో.
ఏమైంది వదినా?
నువ్వు గంగాధర్, ఇట్రా గంగా, ఇలా రా నువ్వు. ఈ రోజు నువ్వు లేకపోతే పాప సిరికి ఏమై ఉండేది చెప్పు. సమయానికి వచ్చి వాడి కుట్రని బయట పెట్టి సిరిని కాపాడా.
ఎన్ని తింటాం? ఎన్ని మొత్తం ఎన్ని రకాలు చూడు ఇవాళ.
ఆ పెద్ద మనిషికి అసలు ఏమైనా బుద్ధుందా? ఎలాంటి సంబంధమా తీసుకొచ్చేది?
అయ్యో అక్క, పరాయి వాళ్ళ కోసం చేశానా? మన సిరి కోసమే కదా చేశాను. అది మన బాధ్యత కదా. అయినా ఇందులో నా గొప్పే ఉందక్క.
బాధ్యత బాధ్యత అంటున్నావు, బాగానే ఉంది. కానీ బాధ్యతగా భావించే వాళ్ళని బండకేసి కొడతారట.
రోజు మనం అన్నం తినే టైం, ఈ మామగారు వచ్చే టైం ఒకటే.
ఈ ఎలుకని అడ్డం పెట్టుకుని ఆ చిలుకను ఒక ఆట ఆడుకుందాం. ఎలుక క్షేమంగానే గదిలో ఉన్నావన్నమాట. ఇంకా మనం ప్రశాంతంగా పడుకోవచ్చు.
బాగుందా కోడిగుడ్డు కూర?
బాగుంది.
కోడిగుడ్డు కూర, ఆకుకూర పప్పు.
ఈనాటి ప్రధాన వార్తల్లో ఒక రహస్య డాట్ ప్రముఖ పారిశ్రామికవేత్త ప్రాణాలను కాపాడింది.
Energy King Sting.
ఇవి టాయ్స్ కాదురా, చేతబడి సామాన్లు. Black magic.
Then where is the treasure మామా?
మనం చేయబోయే మిషన్ పేరు ఆపరేషన్ వ్యాలంటైన్.
ఇంత హెయిర్ ఫాల్ అవుతుంది. సిటీ వాటర్ లేక స్ట్రెస్ వలన అవ్వదు. సాకులు వదిలే, ఇది ట్రై చేయి. కొత్త Himalaya anti hair fall shampoo. ఇందులో ఉంది భృంగరాజ్ మరియు నేచురల్ ప్రోటీన్ల శక్తి. ఇప్పుడు 96% వరకు హెయిర్ ఫాల్ ని ఆపొచ్చు. అవుతుందా? అస్సలు అవ్వదు. Himalaya anti hair fall shampoo 96% వరకు తక్కువ హెయిర్ ఫాల్.
నకిలీ ఫిల్టర్లు అసలైన జబ్బులు పుట్టించగలవు. అందుకే ఎంచుకోండి ఆక్వాగార్డ్ వారి జెన్యున్ సర్వీస్ ఇంకా ఫిల్టర్స్. కేవలం యురేకా ఫోర్బ్స్ యాప్ పై. యాప్ డౌన్లోడ్ చేసుకుని జెన్యున్ సర్వీస్ ప్లాన్ బుక్ చేసుకోండి.
సర్వీస్.
నీరు శుభ్రంగా ఉంటే కుటుంబం సేఫ్.
ఇంటి షాపింగ్ లో చాలా డైలమా ఉంటుంది. కాబట్టి ఒకసారి అమెజాన్ కి వస్తే మీరు ఎక్కడికి వెళ్ళరు. ఎందుకంటే ఇక్కడ ప్రతిరోజు మంచి ధరలుంటాయి. మరి డెలివరీ ఎప్పుడు చెప్తే అప్పుడు గ్యారంటీడ్. డైలమాని చిరునవ్వుగా మార్చడం మాకు తెలుసు. అందుకే అంటారు అమెజాన్ ప్రతి చిరునవ్వు కోసం మీ దుకాణం.
Arya, maths time. Arya, maths time.
Arya, English time.
Arya, Tang time.
Tang time.
Study time ఎంత ముఖ్యమో బ్రేక్ టైం కూడా అంతే ముఖ్యం. రిఫ్రెషింగ్ ట్యాంగ్ తో పాటు ట్యాంగ్ పిల్లల డ్రింక్స్ బ్రేక్.
హే లిసన్, మన డ్రైవర్ వాళ్ళ కూతురు పెళ్లి కదా, నేను వాళ్ళకి చెప్పాను అడ్వాన్స్ కావాలంటే అడుగని.
అడ్వాన్స్ ఎందుకు? గిఫ్టే ఇవ్వచ్చు కదా. ఇన్ని సంవత్సరాల నుండి మనతో ఉన్నారు కదా.
ఇంకొకరి కష్టానికి స్పందిస్తే దానికన్నా సంతోషం వేరే ఉందా? రాజ్ కావ్యల కంటే సీతారాముల కళ్యాణం జరిపించే అర్హత నీకే ఉంది.
బావగారు ఇంకో అమ్మాయితో కలిసి బిడ్డని కన్నారు కదా, అంటే ఏకపత్ని వ్రతుడు కాదనే కదా. వారి చేతుల మీదుగా కళ్యాణం ఎలా జరిపిస్తారు?
నంగి నంగి మాట్లాడే వాళ్ళని నెత్తికెక్కించుకుంటారు. మామగారిని ఎన్ని తిట్టినా తప్పులేదు గంగా. నాకు కోపం వస్తుంది, అందుకే మామగారిని తిడుతున్నాను.
పోనీలేక, ఆయన తిడితే మనకేమొస్తుంది? ఆయన సంగతి తెలిసిందే కదా. ఎంత కాదన్నా ఆయన మన మామగారు.
మళ్ళీ ఆయన్ని వెనకేసుకొస్తున్నావేంటి నువ్వు?
కాదక్క, ఎప్పటికైనా మనం అందరం మళ్ళీ కలవాల్సిన వాళ్ళమే కదా.
ఏంటి గంగా నువ్వనేది? అసలు నీకు బుద్ధుందా? మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్తావా నువ్వు? వాళ్ళతో కలిసి ఉంటావా? మన బతుకేదో మనం బతుకుతున్నాం, మన మెతుకేదో మనం తింటున్నాం. మళ్ళీ వెళ్లే ప్రసక్తే లేదు. ఇదే ప్రశాంతంగా ఉంది.
అలా అనకక్క. ఈ రోజుల్లో అసలు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడున్నాయి? అలాంటిది అందరం కలిసిమెలిసి ఉంటున్నాం.
ఈ రోజు నుండి సరికొత్త ఆట మొదలు పెడుతున్నాను. దుర్గా,
కంట్లో ఏదో పడినట్టుంది.
ఏది నేను చూస్తాను.
Man, want to try the snacky pizza? It's just around the
వద్దమ్మా, వద్దు.
Snacky pizza try చేస్తావా?
ఏంట్రా తమ్ముడు, పిజ్జాలా నుంచున్నావు? నువ్వేమన్నా తిన్నావా లేదా?
మా లోకల్లో ఒంటరితనానికి చోటే లేదు. ఒకరికి తోడవుదాం మనం.
ఏంటి?
అదే నీకు కాలేజ్లో బెంచ్ కింద నుంచి పాస్ చేసేదాన్ని.
కుకీ కాదు, క్యాడ్బరీ ఇచ్చేదానివి. దీంట్లో క్యాడ్బరీ ఉందే.
బయట కుకీ, లోపల Cadbury. Cadbury Choco Bakes cookies.
మజ్జిగ చారు, పప్పు కూర, కోడిగుడ్డు కూర, మజ్జిగ చారు మూడు.
గురు కాదు, డ్యాంప్ ప్రూఫ్ చేసింది బెస్ట్. మాటి మాటికి కెమికల్ వాటర్ ప్రూఫింగ్ కాదు, ఒక్కసారి ఏషియన్ పెయింట్స్ వారి డ్యాంప్ ప్రూఫ్ వేయండి. 80504 80504 కాల్ చేయండి.
అన్నం పెట్టుకొచ్చుకున్న ముద్ద చేసుకో పెరుగు.
కరెక్ట్ విశాల్. Yes sir. నువ్వేదో మర్చిపోతున్నావు. Sorry sir. ఇది కాదు, ఇది. టెక్వాసోల్తో రోజు స్నానం చేయి మరియు దురద, ఎరుపు దద్దుర్లు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ని దూరం తరిమేయి. అన్ని కాలాలకి స్కిన్ స్పెషలిస్ట్ టెక్వాసోల్. డాక్టర్ సిఫార్సు చేసే నంబర్ 1 బ్రాండ్.
ఇంత హెయిర్ ఫాల్ అవుతుంది? అవ్వదు. సాకులు వదిలే, ఇది ట్రై చేయి. కొత్త Himalaya anti hair fall shampoo. ఇందులో ఉంది భృంగరాజ్ మరియు నేచురల్ ప్రోటీన్ల శక్తి. ఇప్పుడు 96% వరకు హెయిర్ ఫాల్ ని ఆపొచ్చు. కొత్త Himalaya hair fall control shampoo ఇప్పుడు 2 రూపాయల విలువ గల సాషేలో.
ఆ ముద్ద అన్నం పెట్టుకొచ్చుకో.
What a shot, yeah.
సాయంత్రం వేసుకున్నా లస్సీ.
ఇవాటి ప్రధాన వార్తల్లో ఒక రహస్య డాట్ ప్రముఖ పారిశ్రామికవేత్త ప్రాణాలను కాపాడింది.
What a shot, no? Energy King Sting.
So అయిందా సెలెక్షన్? 12th man.
ఈసారి మీ టీంకి ప్రేమతో నీళ్లు తాగించు. నెక్స్ట్ టైం బ్యాటింగ్ చేసి అపోజిషన్ టీంకి నీళ్లు తాగించు.
ఇంకొకరికి కాన్ఫిడెన్స్ ఎక్కువ ఇస్తే దానికన్నా సంతోషం వేరే ఉందా?
సరిగ్గా ఎంచుకున్న పొడవాటి ఆకులతో తయారు చేసిన మరింత రుచి, మంచి సువాసన కలిగిన Tata tea Chakra Gold premium leaf tea, విజయం యొక్క చాయిస్.
కేవలం 10 రూపాయల్లో ప్రీమియం నాణ్యత గల టాటా టీ చక్రా గోల్డ్ ని ట్రై చేసి చూడండి.
సాఫ్ట్ టచ్ బ్లాక్ డబుల్ పరిమళం లాగా మనకన్ని డబుల్ కావాలి. తెలుగోళం కదా, తగ్గేదేలే.
ఎక్కువ ఉంది నీళ్ళు.
యాక్షన్, కామెడీ, డ్రామా అన్ని డబుల్ డబుల్. అందుకే soft touch black double French perfume తో పాటు మరింత long lasting. Soft touch black double పరిమళం.
Britannia Nutri Choice digestive మాత్రమే డైజెస్టివ్ బిస్కెట్. ఇవి 100% గోధుమ పిండితో తయారయ్యాయి అండ్ నో మైదా.
ఇవి సరిపోనుండే,
అంటే ఏదైనా ఇతర డైజెస్టివ్ బిస్కెట్ ఎంచుకుంటే ఇలాంటిదేదో ఎంచుకున్నట్టే.
ఇవి సరిపోనుండే.
ఇది కాకుండా మేక్ the Nutri choice.
మెరిసిపోతుంది కదా?
ఇదిగో.
5 రూపాయల?
ఇప్పుడు విమ్ లిక్విడ్ 20 కాదు, 15 రూపాయలే.
వావ్!
మీరు ఎంత ఆఫ్ సెంటర్ ఉన్నా ఫ్యాన్ ఎప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గానే ఉంటుంది. ఎందుకంటే క్రాంప్టన్ ఫ్యాన్స్ యొక్క బ్యూటీ ప్రతి సెల్ఫీని చేస్తుంది పిక్చర్ పర్ఫెక్ట్.
కబడ్డీ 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 కబడ్డీ.
ఈ ఆట ఓడిపోతే జిల్లా మొత్తం మీద మన గౌరవం మంట కలిసిపోయినట్టే.
మన గౌరవాన్ని కాపాడాను.
నువ్వు జట్టును గెలిపించుండొచ్చు, కానీ మగాళ్లాటలోకి నువ్వు వెళ్ళటం అంగీకారం కాదు.
అనుబంధాలకి కుటుంబ గౌరవానికి మధ్య సంఘర్షణ ఎవరికి ఏ దారి చూపిస్తుంది? నిన్ను కోరి త్వరలో మీ స్టార్ మాలో.
అప్పుడు అందరం కలుసున్నప్పుడు పచ్చడి మెతుకుల్ని కూడా పరమాణంలా తినేవాళ్ళం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.
అందరం నవ్వుకుంటూ హాయిగా ఉండేవాళ్ళం. ఇక్కడికి వచ్చాక.